హాయ్ ఫౌండర్స్, అందరికీ కూడా June 11th, 2025 Wednesday శుభాకాంక్షలు. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి టాపిక్, హాట్ టాపిక్తో మీ అందరి ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ పానిక్ సిచ్యుయేషన్లో మనకు అద్భుతమైనటువంటి విషయాలు మన వరకు రావడం జరిగింది. వాటిని మీకు అర్థమయ్యే విధంగా మన వాడుక భాషలో మీ అందరికి తెలియపరచడం కోసమే ఈ ఆడియో. రైట్, మనం విషయానికి వస్తే మన onpassive పునః ప్రారంభం మరియు కొత్త దిశ గురించి తాజా అప్డేట్స్ ఏమి వెల్లడిస్తున్నాయి, ఈ విషయాన్ని మనందరం అర్థం చేసుకోవాలి. కొత్త బ్రాండింగ్ అండ్ తదుపరి దిశగా పునః ప్రారంభం. ఓకేనా? కొత్త బ్రాండింగ్ తోటి తదుపరి దశగా పునః ప్రారంభం, రీలాంచ్ చేయబడబోతోంది. రైట్, onpassive refresh చేయబడిన బ్రాండింగ్ కింద పునరుద్ధరించబడిన దశలోకి మారుతోంది. యాష్ ముఫారే దీనిని పూర్తి పునర్జన్మగా అభివర్ణించారు. కేవలం రీబ్రాండ్ మాత్రమే కాదు, కానీ పునాది మార్పులతో కూడిన లోతైన పునః ప్రారంభం. onpassive నుండి పునర్జన్మ పొందిన సంస్థగా మారడం లాగా భావించండి. దీనిని తరచుగా అనధికారికంగా ఆన్ఫ్యూషన్ అని పిలుస్తారు. ఇక్కడ మనం ఒక క్లారిటీకి అయితే వచ్చేసాం. ఇక్కడ onpassive నుంచి మనం ఆన్ఫ్యూషన్కి వచ్చినా కూడా యాష్ ముఫారా గారు చాలా రియల్ గా అసలు ఈ టైటిల్ కూడా చాలా తెలివిగా చేశారు. ఎందుకంటే అక్కడ onpassive లో మనం మొదటగా ఓ అనే లెటర్ ని వదలలేదు, ఇక్కడ ఆన్ఫ్యూషన్ లో ఓ అనే లెటర్ ని ఇక్కడ కూడా విడిచిపెట్టలేదు, ఇక్కడ కూడా యాడ్ చేశారు. ఎక్సలెంట్ అండి, ఒక్క లెటర్ కూడా మిస్ కాకుండా మనకి ఇక్కడ కొత్తగా ఆన్ఫ్యూషన్ అనేది మనకి తీసుకొచ్చారు. అక్కడ onpassive, ఇక్కడ ఆన్ఫ్యూషన్. ఇక్కడ కూడా ఓతోనే మనకు స్టార్ట్ అవుతాయి టూల్స్ అన్ని కూడా, ఏఐ డిజిటల్ టూల్స్ అన్ని కూడా ఓతోనే ఉంటాయి. అది అద్భుతం. అక్కడ ఎలా ఉన్నాయి ఇక్కడ అలాగే ఉంటాయి. బట్ అక్కడ onpassive branding తోటి మొత్తం లీగల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా అంటే డెప్త్ గా మొత్తం స్టార్టింగ్ నుంచి ఎలాగైతే onpassive అనేది ఎలాగైతే పునాదులతో సహా పిల్లర్స్ తో సహా వాళ్ళు వేసుకుంటూ వచ్చారో సేమ్ అదే విధంగానే ఒక విత్ ఇన్ 1.5 ఇయర్ లో మన కంపెనీ 6 ఇయర్స్ గా కష్టపడినటువంటి శ్రమని ఓన్లీ 1.5 ఇయర్ లో వాళ్ళు మళ్ళీ రీక్యాప్ చేశారంటే, రీసెట్ బ్యాక్ చేశారంటే అద్భుతం. అసలు ఇది ఎంతో మనం అదృష్టం చేసుకున్నాం. ఎవరన్నా ఒక వ్యక్తి ఒక కంపెనీకి ప్రొపరేటర్ గా సీఈఓగా ఉన్నటువంటి వ్యక్తి ఏదైనా నష్టాలు పాలవుతే ఆ కంపెనీని వదిలేస్తాడు, ఆ వ్యాపారం వదిలేస్తాడు. ఆయన దగ్గర పనిచేసే వాళ్ళందరూ కూడా ఏమైనా పర్లేదు అనుకుంటాడు. అలాగున్నటువంటి సిచ్యుయేషన్ లో, అట్లాంటి ప్రపంచంలో మనకి ఇట్లాంటి వ్యక్తి దొరకడం మన అదృష్టం. యాష్ గారు వదలకుండా మా ఫౌండర్లు మా కోసం నమ్ముకున్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి అందరి జీవితాలు నేను మార్చలేకపోవచ్చు, కానీ కొంతమంది జీవితాలను అయితే నేను మార్చగలను పూర్తి స్థాయిలో అని చెప్పి మనకు మాటిచ్చారు. ఆ విధంగా ఈ ఫౌండర్షిప్ ప్లాట్ఫామ్ అనేది మనకి ఇచ్చారు, ఫౌండర్ పొజిషన్స్ ని ఇచ్చారు. మనం 14,27,483 మంది ఫౌండర్లు రాగలిగాం. మనతో పాటు onpassive affiliates కూడా వచ్చారు.
రైట్? కాబట్టి ఫౌండర్లు మెయిన్ ఇక్కడ ఇంపార్టెంట్ కీలకం ఏంటంటే ఫౌండర్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి మన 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 ప్లాట్ఫామ్ కింద మెయిన్ పునాదుల నుంచి మొత్తం అంతా కూడా సెట్ బ్యాక్ తీసుకుని వస్తా ఉందన్నమాట. కాబట్టి అక్కడ onpassive అనేది ఓతో ఎట్లయితే మనకు ప్రతి ఒక్క టూల్ కూడా ఓ మెయిల్, ఓ నెట్, ఓ ట్రిమ్ అయితే ఎలాగైతే ఉన్నాయో ఇక్కడ కూడా మనకు మెయిల్ సర్వీస్ ఓతోనే ఉంటుంది. బట్ ఇక్కడ ఆన్ ఫ్యూషన్ మెయిల్ అని ఉంటుంది ప్రెసెంట్ తాత్కాలికంగా. ఇది పర్మనెంట్ కూడా కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అన్ని విషయాలు కూడా మీకు ఇప్పుడు మనం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ప్రధాన వ్యూహం ఏంటంటే అందులోని మార్పులు ఏంటివి, తర్వాత కమ్యూనికేషన్ లో ఉన్నటువంటి మార్పులు ఏంటివి, ముందుకు సాగడం, అప్డేట్లు వ్యూహాత్మకంగా మైలురాయి ఆధారితంగా ఉంటాయని యాష్ నొక్కి చెప్పారు. ఓకే రైట్, ఇవన్నీ చాలా మైల్ స్టోన్ గా ఉంటుందంట. మన వ్యూహం ఎలా ఉంటుందంటే అప్డేట్స్ ఎవరు కూడా ప్రపంచంలో ఎవరికి రాలేనటువంటి విధంగా ఈ ఆలోచనలు ఉంటాయి. That is Ash Mufareh. అందుకే ఆయన స్పెషల్, ప్రపంచానికే స్పెషల్. మనం ఎన్నోసార్లు అనుకున్నాం, మాటల్లో మనం చెప్పుకుంటూ వచ్చాం. ఈ రోజు ఆచరణలో ఆయన చూడబోతున్నాం. ఆయన ఏం చేస్తున్నారు, ఏం చేశారు ఇప్పటిదాకా, ప్రపంచం ఏం చూడబోతోంది, మనం ఏం చూడబోతున్నాం అనే విషయాలన్నీ కూడా మనకి ఇప్పుడు రాబోయే రోజుల్లో తెలుస్తుంది. రైట్, ఈ విషయం రాబోయే ఉత్పత్తులను ఇకపై ఆట పట్టించకూడదు. వారు ఇప్పుడు ముఖ్యమైన పరిణామాలు జరిగినప్పుడు మాత్రమే పంచుకుంటారు. అంచనాలను సమలేఖనం చేయడంలో సహాయపడతారు. అతను ఈ ప్రక్రియను అంతరిక్ష ప్రయోగాలతో పోల్చాడు. ఇప్పుడు తీసుకొస్తున్నటువంటి ఈ ఏఐ డిజిటల్ ఏదైతే డిజిటల్ టూల్స్ ఇవన్నీ ఉన్నాయో, ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ఏదైతే తీసుకొస్తున్నారో ఈ టెక్నాలజీని అంతరిక్ష ప్రయోగాలతో పోల్చారంట యాష్ గారు. ఇది చాలా గొప్ప విషయం. మనం ఎన్నాళ్ళగానో మాట్లాడుకున్నాం, మన onpassive company భూమిని దూరం నుంచి చూస్తూ నడుపుతుంది అని చెప్పాను, స్పేస్ స్టేషన్ నుంచి నడుస్తుంది అని. అక్కడ చాలా మంది అన్నారు, ట్రోల్స్ కామెంట్ చేశారు, అక్కడ ఇటుకలు పెట్టి సిమెంట్ కట్టి కట్టుకుంటారేమో అనుకున్నారు వీళ్ళంతా. ఆ స్పేస్ స్టేషన్ అంటే ఏంటి, అక్కడ మనుషులు ఉంటారా ఏమంటారు, శాటిలైట్స్ ఉంటాయి, అది నడుపుతుంది. అక్కడ రాకెట్ పంపించింటారు, రాకెట్ లో ఉన్నటువంటి ఆ పరికరాల ద్వారా మొత్తం నడుస్తుంది. డేటా సెంటర్లు ఇట్లాంటివన్నీ కూడా మనం ఒకప్పుడు 1 GBని పెద్దగా ఎన్నో కేజీలో ఉన్నటువంటి ఒక 200-300 కేజీలు ఉన్నటువంటి ఇంజన్ లాగా ఉండేది 1 GB. ఇవాళ కొన్ని 2 టెరాబైట్స్ కూడా ఈరోజు 2000 GB కూడా మనకి ఇంత ఇంత చిప్లో వస్తుంది, స్మార్ట్ గా వస్తుంది. అసలు ఎంత అద్భుతం తెలుసా, ఎంత టెక్నాలజీ ఎంత డెవలప్ అయింది తెలుసా. కాబట్టి ఇంకా సూక్ష్మప్రాయంగా ఉన్నటువంటి టెక్నాలజీని యాష్ గారు కనుక్కున్నారు కాబట్టి ఈరోజు స్పేస్ స్టేషన్ ద్వారా దాంతో పోల్చారనమాట మన టెక్నాలజీని. రైట్, ఇది గుర్తుపెట్టుకోండి. అతని ప్రక్రియను అంతరిక్ష ప్రయోగాలతో పోల్చారు. తెర వెనుక సంవత్సరాల తయారీ, అప్పుడప్పుడు ఎదురు దెబ్బలు, కానీ ప్రతి వైఫల్యం విజయం వైపు ఒక ప్రధాన అడుగు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎన్ని వైఫల్యాలు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా కూడా మన విజయానికి వైపు ఒక ప్రధాన అడుగుగా చెప్పారు. తెర వెనక ఎటువంటి ఆవిష్కరణలు జరుగుతున్నాయి, తెర వెనక ఏం జరుగుతున్నాయి? సంస్థ కీలకమైన మొదటి అడుగుగా వర్ణించబడిన అంతర్లీన సాంకేతికత మరియు మౌలిక సదుపాయాలపై తీవ్రంగా పనిచేస్తోంది. సరైన బలమైన ప్రయోగాన్ని నిర్ధారించడానికి నిశ్శబ్దంగా చేయబడుతోంది. అందుకనే మన విషయాలు ఏం జరుగుతున్నాయి, back end curtain back side ఏం జరుగుతుంది అనే విషయం ఎవరికి తెలియదు. ఆ ఆవిష్కరణలన్నీ ఎలా ఉంటాయంటే ఎవరు ఊహించలేని విధంగా జరుగుతున్నాయి. ఎక్కడ జరుగుతున్నాయి, ఏం చేస్తున్నారు, ఏమి తీసుకురాబోతున్నారు అనే విషయాలు ఎవరికి కూడా అంతుపట్టడం లేదు. ఆ విధంగా రహస్యంగా మన చర్యలు చేపడుతున్నాయని చెప్పేసి నిశ్శబ్దం చాలా భయంకరమైందని మనం ఇంతకు ముందే మనం చాలా ఆడియోస్ లో మాట్లాడుకున్నాం. ఆ నిశ్శబ్దంతోటే మన విప్లవం మొదలవుతుంది, ఏఐ రెవల్యూషన్ స్టార్ట్ అవుతుంది. గత ప్రయోగ సమస్యల నుండి ఉదాహరణ ఓ కనెక్ట్ నేర్చుకోవడం మరియు మునుపటి నమూనాలను పునరావృతం చేయకుండా బలంగా పునర్నిర్మించడం గురించి యాష్ నొక్కి చెప్పారు. కొత్త చట్టపరమైన అండ్ కార్పొరేట్ నిర్మాణం ఎలా ఉండబోతోంది? పునః ప్రారంభం కేవలం అలంకార ప్రాయం కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. రిలాంచ్ అనేది ఒక జస్ట్ ఊరికేదో లాంచ్ చేస్తున్నారని మాత్రమే కాదు, ఇందులో కొత్త కార్పొరేట్ సంస్థలు కూడా ఉన్నాయి, అలాగే చట్టపరమైనటువంటి సంస్థలు కూడా ఉన్నాయి. కొత్త ఒప్పందాలు, గత సంస్థల నుండి చట్టపరమైన విభజనలు మరియు స్పష్టమైన రీసెట్లను ఆశించండి. అంటే మనం ఇదివరకు చేసినటువంటి ఎన్డీఏ, మనం చూసినటువంటి ఎన్డీఏలు కావచ్చు, మనం సైన్ చేసినటువంటి కావచ్చు, తర్వాత బికమ్ అన్ అఫిలియేట్ అని మనం క్లిక్ చేసి ఎన్డీసీఏ సైన్ చేసింది అట్లాంటివి కావచ్చు. తర్వాత మనం సాఫ్ట్వేర్ అగ్రిమెంట్స్ కూడా చేసుకున్నాం, O mail, O net, O staff, O desk, ఇవన్నీ కూడా మనం అప్పట్లో చేసుకున్నాం. సాఫ్ట్వేర్ అగ్రిమెంట్స్ అంటారు, అవన్నీ కూడా చేసుకున్నాం. ఇవన్నీ కూడా లోతుగా డెప్త్ గా మొత్తం అన్ని కూడా చాలా మార్పులు చేర్పులు చేయబడ్డాయి. అంతా కూడా నూతనోత్సవంగా మన ముందుకు రాబోతున్నాయి. అన్ని కూడా కొత్త ఒప్పందాలే. మనం ఇప్పుడు పెట్టబోయే సైన్ కూడా కొత్తదే, ఎటువంటి ఇబ్బంది పడే అవసరం లేదు. బట్ మనం ఇక్కడ చేసినట్టు, మనం ఇక్కడ సైన్ చేసినట్టుగానే అక్కడ ఆన్పాసివ్ లో మన ఏదైతే డేటా ఉందో ఎవ్రీ డేటా మొత్తం అంతా కూడా ఇక్కడ మర్జ్ అవ్వచ్చు. ఓకే, ఇది మన అంచనాల ప్రకారం మేము చెప్తున్నాం. ఎందుకంటే యాష్ గారు ఎవరిని కూడా ఏ ఫౌండర్ని పోగొట్టుకోరు, ఏ అఫిలియేట్ ని పోగొట్టుకోరు. ఇప్పుడు దాకా ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ప్యాకేజీలు కట్టుకున్న వాళ్ళు, కట్టుకోలేనటువంటి వాళ్ళందరికీ కూడా గొప్ప అవకాశాన్ని అయితే ఈ కొత్త నూతన ఒప్పందాలు ప్లస్ గత సంస్థల నుండి చట్టపరమైన విభజనలు మరియు స్పష్టమైన రీసెట్లను ఆశించండి అని చెప్పి మనకు చాలా బాగా చెప్పారు. పాత ఒప్పందాలు లేదా బాధ్యతలను కొనసాగించకూడదు అని చెప్పారు. కాబట్టి పాత అగ్రిమెంట్లు అవన్నీ కూడా మనకు చెల్లవు. ఇక్కడ ఇది ఎంత కొత్త లేటెస్ట్ గా జరుగుతుంది. అవన్నీ కూడా ఆల్రెడీ మనకి ఇంటర్నల్ గా మనకి ఏం చేయాలని కూడా యాష్ గారు చాలా ప్లాన్డ్ గా, నీట్ గా, క్లియర్ గా చేసినట్టున్నారు. ఎందుకంటే is a king of artificial intelligence నాకు తెలుసు. ఎందుకంటే అటువంటి ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ ని ప్రపంచంలో ఏ వ్యవస్థ కూడా తీసుకురాలేదు, మన యాష్ గారు మాత్రమే తీసుకొస్తున్నారు. అందులో మనల్ని చేర్చడం మన అదృష్టం. ఈ కొత్త సెటప్ వారిని కొత్తగా ప్రారంభించడానికి అనుమతినిస్తుంది. కానీ ప్రస్తుత వ్యవస్థాపకులు, అనుబంధ సంస్థలు కొత్త నిబంధనల కింద సైన్ ఇన్ చేయాల్సి రావచ్చు. దీన్ని మనం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది. రైట్, అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఆడియో టాపిక్ నేను ముగిస్తున్నాను. అందరికీ కూడా good luck, advance new AIOS. Thank you. జై జై బాబాయ్, జై onpassive, జై ఆస్టర్, జై భారత్.